శ్రీ దాదా హయత్ రచించిన మురళి ఉదే పాపడు కథా సంపుటి నుండి వ్యర్థజీవి కథ వింటారు. చదివిన వారు శ్రీ ఏఆర్ మోహన్ కుమార్.
అటు చూస్తున్నావా? ఆ బతుక్కి అర్థమేమైనా ఉందంటావా? అడిగాడు బుల్లి రాజకీయవేత్త. ఎవరి గురించి నువ్వు మాట్లాడేది? నేను చూస్తున్నది ఆ అందమైన అమ్మాయిని అన్నాడు అభ్యుదయ కవి. ఈ నడి వయసులో నీకిదేం రోగం? మీ ఆవిడికి చెప్పానంటే 3 రోజులు నీకు మరింక తిండి పెట్టదు. బాబాబు, అంత పని చేయకు. అయినా కవుల దృష్టి వేరులే. నేను అమ్మాయిని నీలా ఒళ్ళంతా చూస్తున్నాను అనుకుంటున్నావా? ఆమెలో దాగున్న కవిత్వాన్ని చూస్తున్నాను. నీ అభ్యుదయం మండినట్టే ఉంది. నువ్వు భావకవిత్వంలో ఎప్పుడు పడ్డావు? భావకవిత్వం, అభ్యుదయ కవిత్వం అనేవి పని కల్పించుకునే నిబంధనలు. కవి హృదయానికి ఆ నిబంధనలేం లేవు. కవితా వస్తువు ఏది కనిపించినా అది ఆవేశపూరితమవుతుంది. కవి కంటే కవి హృదయం గొప్పది. ఆహా, ఏం చెప్పొచ్చావు? నేను మాట్లాడేది నీ కవితా వస్తువు గురించి కాదు, సమాజానికి ఎందుకు పనికిరాని ఒక వస్తువు గురించి. ఎవరా వస్తువు? ఏమా కథ? అక్కడ పాత పత్రికలు అమ్మజూపుతున్నాడే ఆ తిరుమల ఏం చూడు. నా చిన్నప్పటి నుంచి వాణ్ణి చూస్తున్నా. అదే అవతారం, చిరిగిన చొక్కా, నలిగిన ప్యాంటు, మాసిన గడ్డం, చిక్కిన మొహం, వెళ్ళుకొచ్చిన దవళ్ళు, ఆకలి చూపులు. ఆపవోయ్ పాలిటీషియను, ఆపు. కవిని నాకంటే నువ్వే బాగా వర్ణిస్తున్నావే. వాణ్ణి చూస్తుంటే మరి నాకు నువ్వు చెప్పిన కవి హృదయం లాంటిదేదో పొంగుతోంది. నీకున్నంత భాష నాకు ఉండి ఉంటే వాణ్ణి అభిశంసిస్తూ పెద్ద కవిత రాసి పడేసేవాణ్ణి. అవునవును, వాణ్ణి చిన్నప్పటి నుంచి చూస్తున్నాను. మనకంటే 4-5 ఏళ్లు పెద్దవాడు. మనం వీధిబళ్ళో చదువుకుంటున్న రోజుల్లో వాడు నిశ్శబ్దంగా కిటికీ చాటుకొచ్చి నిలబడేవాడు. ఎందుకో తెలీదు, అందరూ వాణ్ణి దొంగ అనేవారు. అయితే వాడు దొంగతనం చేయగా నేనెప్పుడూ చూడలేదు. వాడి మొహానికి దొంగతనం కూడానా? ఒట్టి పిరిగ్గొడ్డు. మాస్టారు కాస్త వాకిట్లోంచి తల బయటికి పెట్టి చూస్తే చాలు అక్కడి నుంచి లగెత్తేవాడు. అందుకేనేమో వాణ్ణి దొంగ అనేవారు. మొత్తానికి దొంగ కాడు. ఇంతకీ వాడి గొడవ ఎందుకెత్తావు? ఇలా ఇక్కడి నుంచి చూస్తుంటే ఎందుకో వాడి జీవిత చరిత్రంతా కళ్ల ముందు కదిలింది. దాంతో వాడి బ్రతుకు అర్థమేమైనా ఉందా అని ప్రశ్న వేసుకోవాల్సి వచ్చింది. నీకు వాడి జీవిత చరిత్ర తెలుసా? నీకు తెలీదా? వాడికెవరూ లేరని మాత్రం తెలుసు. మీ కవులతో వచ్చే ఇబ్బందే ఇది. ఎప్పుడూ ఆకాశంలో ఉంటారు. అదే మా రాజకీయ నాయకుల్ని చూడు, ఎవడెవడి బతుకంతా మాకు వేళ్ల మీదే గుర్తుంటుంది. వివాదం లేపకు, వాడి గురించి చెప్పు. రాజకీయవేత్త చెప్పనారంభించాడు. తిరుమలయ్య తిండిలోటు లేని కాస్త మంచి కుటుంబంలోనే పుట్టాడు. అయితే అతని కర్మ ఏంటోగాని 5-6 ఏళ్ల వాడయ్యేసరికి దిక్కులేని వాడయ్యాడు. అప్పటినుంచి పొట్ట పోసుకోవడానికి వాడికి ఒకటే వృత్తి, పాత పత్రికలు అమ్ముకునే వృత్తి. చుట్టుపక్కల ఊళ్లకు వెళ్ళి ఇల్లిల్లు తిరిగి అమ్ముతాడు. అన్ని రకాల పత్రికలు వాటిలో ఉంటాయి. సినిమా పిచ్చి కుర్రాళ్లు పావలా అర్ధ రూపాయి పెట్టి అట్టమీద హీరో కోసమో హీరోయిన్ కోసమో ఓ పత్రిక కొంటారు. నడివయసు మగరాయిళ్లు కొంతమంది వాటిలో దిగంబర సుందరీమణులు ఎవరైనా ఉన్నారేమోనని వెతుక్కొంటారు. పెళ్లి కాని ఆడపిల్లలు బ్యూటీ టిప్స్ కోసం, పెళ్ళైన ఆడవాళ్లు కొత్త వంటల కోసం కొంటారు. అలా గడుస్తోంది అతని బ్రతుకు.
రాజకీయవేత్త ఆ కథంతా చెప్పి, నేను లోకంలో ఎందరెందరినో చూశాను, ఇంత వ్యర్థజీవిని మాత్రం ఎక్కడా చూడలేదు. చివరికి అడుక్కు తినేవాడు కూడా భార్య కోసమో పిల్లల కోసమో ఏవో తిప్పలు పడుతుంటాడు. వీడికి పెళ్ళాం పిల్లలు లేరు. లోకంలో అసలెవరూ లేరు. వీడి పొట్ట వీడిది అంతే. సమాజంలో మరెవరికీ వీడి వల్ల గురివింద గింజంత ప్రయోజనం లేదు. వీడు బతికి అనవసరం అన్నాడు. కవి ఆలోచనలో పడ్డాడు. ఏమిటి ఆలోచిస్తున్నావు అన్నాడు రాజకీయవేత్త. మరేం లేదు, వీడి గురించి ప్రస్తావన వచ్చింది కనుక ఇప్పుడు నాకు అనుమానం వస్తోంది. లోకంలో నిజంగా బతుక్కి ఏదైనా అర్థం ఉన్నవాళ్లు ఎంతమంది? ఎంతమందైనా అసలే అర్థం లేనివాడు వీడొక్కడే. అంత నిక్కచ్చిగా చెబుతున్నావు, ఒక పిచ్చివాణ్ణి చూపుతాను, వాడి బతుక్కి ఏ అర్థం ఉందంటావు? అది వాడి చేతుల్లో లేదు కాబట్టి వాడు నిర్దోషి. సరే, ఒకళ్ల గురించి మనం మాట్లాడేటప్పుడు మన గురించి కూడా అనుకోవాలి కదా. మన బతుక్కి అర్థం ఏముందంటావు? ప్రశ్న వేశావు కాబట్టి జవాబు కూడా నువ్వే ముందు చెప్పు. నీ బతుక్కే అర్థం ఉందని నువ్వు అనుకుంటున్నావు. నేను కవిత్వంతో లోకాన్ని జాగృతం చేస్తున్నాను. నేను ప్రజాసేవ చేస్తున్నాను. అమ్మయ్యా, అయితే మన జీవితాలకు ఎంతో కొంత అర్థం ఉందన్నమాట. కాబట్టి లోకంలో అందరికంటే వ్యర్థజీవి తిరుమలయ్య. నువ్వంటుంటే నాకు అలాగే అనిపిస్తోంది. అనిపించటమేంటి, అక్షరాల నిజం. అలా కాదు, వాడు నిజంగా వ్యర్థజీవి అని ముందు రుజువు చేసుకోవాలి. ఆ తర్వాత వ్యర్థజీవి మీద నువ్వన్నట్టు కవిత రాయాలి. కవిత రాస్తే సరిపోదు, వాడి మీద కథ రాయాలి. పోనీ కథే అనుకుందాం. అయితే మనం ఈ రోజు నుంచి వాణ్ణి గమనించాలి. మామూలుగా గమనించటం కాదు, జాగ్రత్తగా గమనించాలి. ఇటే వస్తున్నాడు, ఆ ప్రశ్న వాణ్ణే అడుగుదామా? అడుగు అడుగు. ఆ మాట పూర్తి చేస్తుండగానే తిరుమల అక్కడికి రానే వచ్చాడు. పత్రిక కొంటారా బాబూ? ఎందుకో తెలీదు, వాడికి మనుషుల్ని చూస్తే బెదురు. ఎవరితో మాట్లాడినా బెదురుతూ బెదురుతూ మాట్లాడతాడు. అది సరేగాని తిరుమలయ్య, ఇందాకేంటి అక్కడెవరితోనో చాలాసేపు మాట్లాడుతుండిపోయావు పలకరింపుగా అన్నాడు రాజకీయం. పర్వాలేదు చెప్పవయ్యా. ఏం లేదు బాబూ. అరే చెప్పవయ్యా అంటే? వాడు గుటకలు మింగాడు. మరేం లేదు బాబూ, నేనేం మాట్లాడలేదు. పత్రిక కొంటానని చెప్పి ఆయనే చాలాసేపు బొమ్మలు తిరిగేస్తుండిపోయాడు. కొన్నాడా? ఏదీ లేదు బాబూ. అయ్యో పాపం, కవిహృదయంతో సానుభూతి వెలిబుచ్చాడు కవి. ఆ సానుభూతితో వాడికి కొంత ధైర్యం చిక్కింది. కొందరెప్పుడూ అంతే బాబూ, పత్రిక కొనరు, ఊరికే బొమ్మలు చూసి సతాయించి సంపుతారు. ఇంకొందరైతే మంచి అమ్మాయి బొమ్మ కనిపించిందంటే చింపేసుకుంటారు, పైసా ఇవ్వరు. వ్యర్థజీవుల లిస్టులోకి ఇంకొందరిని చేర్చవచ్చునేమోనని సాలోచనగా మొహం పెట్టాడు రాజకీయం. వాళ్ల పాపాన వాళ్లే పోతారులే తిరుమలయ్య, ఇప్పుడు మాకో ప్రశ్న వచ్చింది, సరిగ్గా సమాధానం చెప్తావా అన్నాడు అభ్యుదయం. వాడు అనుమానంగా చూశాడు. అడగండి బాబు అన్నాడు బెదురుతూనే. మనిషిగా పుట్టిన వాడి బతుక్కి ఏదైనా అర్థం ఉండాలా? తిరుమలయ్య అవునన్లేదు కాదన్లేదు.
ఊరికే వెర్రిమొహం వేసుకుని నిలబడ్డాడు. మా బతుక్కి ఏదైనా అర్థం ఉందా లేదా అని మేమిందాక ఓ చిన్న ప్రశ్న వేసుకున్నాం. ఏదో కొంత అర్థం ఉందనే నిర్ణయానికి వచ్చాం. ఇప్పుడు అదే ప్రశ్న నిన్ను అడగాలని అనుకుంటున్నాం. నువ్వు చెప్పు, నీ బతుక్కి ఏదైనా అర్థం ఉందని నీకు అనిపిస్తోందా? అనిపిస్తే దాచకుండా చెప్పు. ఆ వెర్రిమొహం చూసి తన ప్రశ్న వాడికి అర్థం కాలేదేమో అనుకున్నాడు కవి. అయితే వాడికి ఆ ప్రశ్న అర్థం కావడమే కాదు, ఇందాక వాడి మొహంలో కనిపించిన అనుమానం, బెదురు కూడా లేకుండా పోయాయి. అయితే వాటి స్థానంలో ఒక రకమైన ఉదాసీనత వాడి మొహంలో అలుముకుంది. ఈ పాడుబతుక్కి అర్థం కూడానా బాబు? పాత పత్రికలమ్మి ఈ బతుకు కొంతకాలం గడుస్తుంది. ఆ తర్వాత ఈ జీవుడు కాస్తా పోతాడు. అంతే బాబు ఈ బతుక్కి అర్థం, అంతకంటే మరేం లేదు అంటూ అక్కడి నుంచి పోబోయాడు. నా అభిప్రాయమే వాడి అభిప్రాయం చూశావా అన్నట్టు సాభిప్రాయంగా కొంత, సగర్వంగా కొంత చూశాడు రాజకీయం. అభ్యుదయానికి ఊరికే అలా వాణ్ణి పంపించేయాలనిపించలేదు. తిరుమలయ్య, అలా వెళ్ళిపోతావేమయ్యా, ఇలారా, ఏవో పత్రికలున్నాయన్నావు కదా అంటూ వెనక్కి పిలిచాడు. ఆ మాట వింటూనే వాడి మొహం వికసించింది. ఆత్రంగా ముందుకొచ్చి, కొంటారా బాబు, ఇందండి అన్నాడు. వాటిలో కవికి పనికొచ్చేపాటి పత్రిక ఒక్కటీ లేదు. అయినా ఓ పత్రిక ఎంచుకుని ఎంత అన్నాడు. రూపాయి బాబు అన్నాడు వాడు బెదురుతూ. వారిని తిరుమలయ్య, నీ అసాధ్యం గూలా, ఎంత తెలివైనవాడివి, పైకంత వెర్రిపినుగులా కనిపిస్తావు, నలిగి మాసిపోయిన ఈ చచ్చుపత్రిక రూపాయంటావా అన్నాడు రాజకీయం. తిరుమలయ్య బెదిరిపోయాడు. పోనీ అర్ధ రూపాయి ఇవ్వండి బాబు. కవి నవ్వి ఇంద రూపాయి అంటూ వాడి చేతిలో ఓ రూపాయి కాసు పెట్టి పంపించాడు. బెదురు చూపులతో వెనక్కి చూసుకుంటూ చూసుకుంటూ వెళ్ళాడు తిరుమలయ్య. ఎందుకు వాడికి రూపాయి ఇచ్చావు అన్నాడు రాజకీయం. ఇవ్వాలనిపించింది. బతుకు మీద వాడన్నాడే ఆ మాట ఎంత చక్కగా అన్నాడు. ఇదిగో ఇదే మీ కవులతో వచ్చిన ఇబ్బంది. ఇంకేం, వాడి మీద కథో కవితో రాసిపడే. వాణ్ణి సరిగ్గా గమనించకుండానే. ఇంకేం గమనిస్తావు, వ్యర్థజీవినని వాడే ఒప్పుకున్నాడు. అలా కాదు, గమనించాలనుకుంటున్నాం, గమనిద్దాం అన్నాడు కవి. ఇద్దరూ కలిసి వాడి దినచర్య నెల రోజుల పాటు అదే పనిగా జాగ్రత్తగా గమనించారు. చివరకు వాడు ఖచ్చితంగా వ్యర్థజీవి అనే నిర్ణయానికి వచ్చేశారు. కవి వాడి కవిత ఒకటి రాయడం మొదలెట్టాడు. ఒక చేతిలో కాగితాల దొంతరలతో లోకాన్ని తూస్తాడు. ఒక చేతిలో ఆకలి మంటలతో బతుక్కి హారతిస్తాడు. పొట్ట గడవడం తప్ప వేరేదీ తెలియనివాడు, తనకు తాను తప్ప మరెవ్వరూ లేనివాడు. వాడొక వ్యర్థజీవి. వాడి జీవితం ఒక ఎండిపోయిన బావి. వాడొక వ్యర్థజీవి. అంతకు మించి కవిత్వం ముందుకు సాగలేదు. అతనికి ఆ కవిత ఎందుకో నచ్చలేదు. ఎక్కడో ఏదో అడ్డు తగిలింది. తను రాసిన కవితలో తనకే ఏదో అస్పష్టత ఉందనిపించింది. అదేమిటో అతనికే అర్థం కాలేదు. అలా జుట్టు పీక్కుంటుండగానే రాజకీయవేత్త చక్కా వచ్చాడు. ఇది విన్నావా? మన వ్యర్థజీవి ఆస్పత్రిలో పడ్డాడు. ఏమైంది అడిగాడు కవి. ఏమవుతుంది, ఊళ్ళో అందరికీ అవుతున్నదే, అతిసారం. అయ్యో పాపం.
ఇది విను, ఒక ఆశ్చర్యకరమైన విశేషం జరిగింది. ఏమిటది? తిరుమలయ్యకు మనం ఎవరూ లేరనుకున్నామా? అవును. ఇప్పుడు ఊళ్ళోని పేద పిల్లలంతా ఒక్కటై పెద్దాసుపత్రిలో అతనికి వైద్యం చేయిస్తున్నారు. ఏ రాజకీయ నాయకుడు ఆసుపత్రి పాలైనా అంతమంది రారనుకుంటాను. ఆ వార్త కవికి నిజంగా ఆశ్చర్యం కలిగించింది. ఈ విషయం నీకెలా తెలుసు? భలేవాడివే, వాడి వెనక డిటెక్టివ్లా నన్ను తగిలించిన వాడివి నువ్వు కాదు? కవి ఆలోచనలో పడ్డాడు. పాత పత్రికలు అమ్ముకునే వాడి కోసం అంతమంది ఎలా వస్తారో? నువ్వు చెప్పేది నాకు నమ్మబుద్ధి కావటం లేదు. మొదట నేను నమ్మలేదు. నువ్వు అక్కడికి వచ్చి చూస్తే తెలుస్తుంది. రాజకీయం, అభ్యుదయం రెండూ పెద్ద ఆసుపత్రికి వెళ్ళాయి. బాప్రే, నువ్వు చెప్పింది నిజమే సుమా. ఎంతమంది పిల్లలు, ఎక్కడెక్కడి వాళ్లంతా వచ్చేశారు అన్నాడు కవి. ఇద్దరూ వార్డులోకి వెళ్లారు. తిరుమలయ్య బాగా నీరసంగా ఉన్నాడు. అయితే అతిసారం నుంచి మాత్రం కోలుకున్నాడు. తమరొచ్చారా బాబు? అయ్యో, కూర్చోమంటానికి కుర్చీ కూడా లేదు. పర్వాలేదు తిరుమలయ్య, ఒక మాట చెప్పు, ఈ పిల్లలంతా ఎవరు? అడిగాడు కవి. అంతా మా పిల్లలే బాబు. ఏమిటి ఇంతమందే? అవును బాబు, వీళ్లేగా నాకున్నది. మాకు సరిగా అర్థం కాలేదు, ఇంతమంది పిల్లలు నీకోసం ఎందుకొచ్చారు? అదేముంది బాబు, పాత పత్రికలు దొరికే చోట కొందరికి అక్కర్లేని స్కూలు పుస్తకాలు కూడా నాకు దొరుకుతూ ఉంటాయి. ఏవైనా అమ్ముతాను గాని అవి మాత్రం అమ్మను బాబు. ఇట్లాంటి బీద పిల్లలందరికీ పనిచేస్తాను. రాజకీయం, అభ్యుదయం ఒకరి మొహం ఒకరు చూసుకున్నారు. తిరుమలయ్య తన ధోరణిలో తాను చెప్పుకుంటూ పోతున్నాడు. చిన్నప్పుడు చదువుకోవాలని నాకు చాలా ఇదిగా ఉండేది బాబు. చదివించే వాళ్ళెవరూ లేకపోయారు. స్కూలు కిటికీల దగ్గర నిలబడి దొంగచాటుగా పాఠాలు వినేవాణ్ణి. అంతా నన్ను దొంగ అనేవారు. అప్పటినుంచి మనుషులంటే నాకు చాలా భయం బాబు. ఆ రోజు దొంగచాటుగా విన్న ఆ పాఠాలే కదా బాబు ఈరోజు ఈ మాత్రం అక్షరజ్ఞానం నాకు అబ్బడానికి కారణం. నాకు పనికిరాని పత్రికలన్నీ అమ్మేస్తాను, పనికొచ్చేవన్నీ చదువుతాను, మిగతా మంచి పత్రికలు ఈ పిల్లలకు పంచి పెట్టేస్తాను. వీళ్ళు కూడా నాకు లేకపోతే ఈ పాడులోకంలో నేనేమైపోయి ఉండేవాణ్ణి బాబు. తిరుమలయ్య ఇంకా ఏదో చెబుతున్నాడు. కవి వినడం మానేశాడు. తను గొప్పవాళ్లని అనుకుంటున్న వారెవరైనా ఇంత నిస్వార్థపూరిత సేవ చేస్తున్నారా? నెమ్మదిగా అతను జేబులోంచి తను రాసిన కవిత తీసి చింపేశాడు. లోకంలో ఏ ప్రాణి వ్యర్థజీవి కాదు అనుకున్నాడు.